ఆయన కిందకి దిగాడు, సముద్రం లోపలికి వెళ్ళాడు, ఒక నెమలి పింఛం ఇచ్చాడంటే ద్వారక. 10 సంవత్సరాలు ఈ పీకావు కదా, నువ్వు ఒక్కడో నెమలి పింఛం ఇవ్వడం ఎందుకు, నువ్వు ఒక్కడో ఇవ్వడం ఎందుకు, మేము కూడా చూస్తాం కదా అక్కడ ఏముందో. ఏముందంటే గ్రాఫిక్స్ మొత్తం దేశం అంతా ప్రచారం చేశారు. కృష్ణుడి మందిరం ఉంది, రాజమహల్ ఉంది, గాడిద గుడ్డు ఉంది, ఏమీ లేవు, పచ్చి అబద్ధాలు. ఉంటే నాకు అభ్యంతరం లేదు, ఉండాలని కోరుకుంటాను. ఈ దేశాన్ని ఎంత విధ్వంసం చేయడం భరించలేకపోతున్నాం అసలు. ఇప్పుడు ఓపెన్ అవుతుంటే ఒకరోజు పాములు వచ్చినాయి, ఒకరోజు కోతులు వచ్చినాయి, ప్రతి ఒక్కళ్ళు చూశారు. ఒకరోజు కుక్కలు వచ్చినాయి, ఒకరోజు మరెవరో వచ్చారు అని గ్రాఫిక్స్ లో తయారు చేసినటువంటి మొత్తం దేశం అంతా. ఏం కర్మ ఇది, ఏం కర్మ ఇది? నీ గ్రాఫిక్స్ బొమ్మ తయారు లేకపోతే రాముడికి దిక్కులేదు. ఏం కర్మ ఇది? సింధు నాగరికతకు సంబంధించినటువంటి ఆ పీరియడ్కి సంబంధించినటువంటి కట్టడాలు ఉన్నాయి కింద కొన్ని, మరేమి లేవు. అవి ఏనాటికి కూడా ఇప్పుడు నాకు అనుమానంగా ఉంది అసలు. ఇండస్ సివిలైజేషన్ మన కళ్ళ ముందు దున్ని పారేశారు. ఇప్పుడు ఇండస్ సివిలైజేషన్ అంటే ఏమిటో ఎవడికి తెలియదు. సింధు నాగరికత ప్రపంచపు అత్యంత ప్రాచీనమైన నాగరికతల్లో ఒకటి. ఇవాళ సింధు నాగరికతకు సంబంధించినటువంటి వివరాలు మనకేం తెలియదు. ఇప్పుడు ఈ దరిద్రులు వచ్చిన తర్వాత ఏది నిజం ఏది అబద్ధం తెలియకుండా చేస్తారు. ఇండస్ సివిలైజేషన్, సింధు నాగరికత అనేది ఉంది, వేదం అనేటువంటిది ఉన్నది, ఉపనిషత్తు అనేటువంటిది ఉన్నది, ఇవేమి తెలియవు. ఆ తర్వాత వచ్చినటువంటి పురాణాలు వీళ్ళకి దొరికినాయి. ఈ పురాణాలతో వీళ్ళు తయారు చేస్తున్న కథలు వింటే అక్కడ ఆఫ్ఘనిస్తాన్, అమెరికాలో కూడా రాముడే పరిపాలించాడు, యూరోప్లో కూడా పరిపాలించాడు. మొన్న అక్కడ కొండపెంకి దొరికింది. ప్రపంచంలో 60,000 క్రితం విగ్రహం దొరికింది. ఆ విగ్రహం దొరికిందని ఆ విగ్రహం కనీసం వీడియోల విగ్రహం ఉండదు, విగ్రహాలు మారుతూ ఉంటాయి. ప్రతిరోజు ఒకటి తయారు చేస్తారు ఈ ఫ్యాక్టరీ. నాగస్వరానికి నాగపాములు ఆడినట్టుగా దేశంలో ప్రజలంతా కూడా మనది చాలా గొప్ప నాగరికత, నాగరికత రాముడు పరిపాలించాడు, కృష్ణుడు పరిపాలించాడు. వీళ్ళకి హిస్టరీకి, చరిత్రకి, పురాణానికి, ఫిక్షన్కి దేనికి తేడా తెలియదు. దొంగలు రాజ్యం చేస్తారు. మొన్నటిదాకా ఏం చెప్పారు? రామ్ సేతు అనేటువంటిది ఉంది, కింద అంతా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అది లేకుండా చేసింది, లేకపోతే దాన్ని కూలగొట్టేసింది, లేకపోతే మొత్తం ఉంటే నాశనం చేస్తుంది. 10 ఏళ్ళు పరిపాలించారు, ఎక్కడుంది? చూడొచ్చు, దాన్ని చూపించవచ్చు కదా, నేను చూద్దాం అనుకుంటాను. అది మానవ నిర్మిత కట్టడం అని నిరూపించడానికి మీకు 10 సంవత్సరాల టైం సరిపోలేదు. మీరు ఏం పరిశోధన చేస్తారంటే ఏం చేయలే. పైపెచ్చు దాన్ని శుభ్రంగా డ్రెడ్జింగ్ చేసుకోమని ఇలా అక్కడ స్థానిక తమిళనాడు బీజేపీ అక్కడ ఓటు కూడా వేసింది. ఏంటి దీని వీళ్ళ ఫేస్లు చాలా విచిత్రమైన ఫేస్లు. ఇక్కడేమో ఎవడైనా ఆవు మాంసం తినడని దాడులు చేస్తారు. నార్త్ ఈస్ట్లో ఆవు మాంసానికి సంబంధించి వాళ్ళే కమిట్మెంట్లు ఇస్తారు. వాళ్ళ సావర్కర్ ఆవుల్ని చంపి సైనికులకి మంచి పుష్టికరమైన భోజనం పెట్టమన్నాడని తెలుసా మీకు సావర్కర్? ఆ విషయం ఎవరు చెప్పరు, వాళ్ళు దాచిపెడతారు. వేదనలు కూడా నేను తీసి చూపిస్తాను. మరి భవిష్యత్తులో ఉండేవారేమో నాకు తెలియదు. అలాంటివేం లేవు. వీళ్ళు తయారు చేస్తున్నటువంటి ఒక కొత్త ఫ్యాసిస్ట్ మతం ఏదైతే ఉన్నదో ఇది మనం మన కళ్ళ ముందు ఒక హిట్లర్ తయారవుతున్నాడు. మన కళ్ళ ముందు ఒక ముస్సోలిని, ఒక హిట్లర్ మన కళ్ళ ముందు తయారవుతుంది. ఇలాంటి లాంగ్వేజ్లోనే వాళ్ళు మాట్లాడారు. మనం ఏదో మనకు అన్యాయం జరిగిపోయింది, మనకు చాలా గొప్ప కథ ఉన్నది, మనకు చాలా గొప్ప ప్రాచీనమైన చరిత్ర ఉంది, మనందరూ తొక్కేశారు, అందరూ దుర్మార్గులే, ఈ ప్రచారం చేసి కాశ్మీర్ కష్టపడి సంపాదించినటువంటి కాశ్మీర్ జవహర్లాల్ నెహ్రూ వల్ల, షేక్ అబ్దుల్లా వల్ల సాధ్యమైంది. ఇవాళ షేక్ అబ్దుల్లా సమాధికి సైనికులతో కాపలా కాల్సిన పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి భారతదేశంతో ఈ దేశం కలిసి ఉండాలి అని కోరుకున్నటువంటి మధ్యతరగతి రాజకీయ నాయకులు కొంతమంది ఉన్నారు, ఒక వర్గం.
మా సామాన్య ప్రజానికం ఎప్పుడో మిలిటెంట్లు గడిపారు. బీజేపీ మోడీ ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గం ఏంటంటే ఇప్పటిదాకా ఇండియాతో కలిసి ఉండాలి అని చెప్పిన వాళ్ళందరినీ బొక్కలు వేశారు. ఇదేం దారుణం? ఇండియాతో కలిసి ఉండాలని చెప్పినటువంటి ఫరూక్ అబ్దుల్లా, ఇండియాతో కలిసి ఉండాలని చెప్పి నువ్వు స్వయంగా గవర్నమెంట్ పెట్టినటువంటి ముఫ్తీ మెహబూబా ముఫ్తీ ఇండియా గవర్నమెంట్తో కలిసి ఉండాలని చెప్పి వీళ్ళందరినీ బొక్కలు వేసాడు, ఇంటర్నెట్ కట్ చేశాడు. ఏంటిది? ఏం జరుగుతోంది? ఇప్పుడు బాబాగా అయింది మీకు పెళ్ళి, ఇండియాతో కలిసి ఉండాలన్నది మీకు అని సామాన్య ప్రజానికం కూడా వాళ్ళని చూసి నవ్వేటువంటి పరిస్థితి తెచ్చారు. మేము చాలా డెవలప్ చేసాం. ఎవరు మాడితే అసలు భారతదేశం కీర్తి దగ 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 ఆడిపోతుందని మీడియా రాయదు. 2 నెలల క్రితం, నెల క్రితం నేను నెల్లూరు మీటింగ్ కూడా చెప్పా, పాకిస్తాన్ అనేది రొచ్చు కంట్రీ, పనికిరానటువంటి దేశం, అది అట్టర్ ఫ్లాప్, అక్కడ ఏ దిక్కు లేదు. సైన్యం తప్పితే అక్కడ ఎవడు పరిపాలి, ఒకసారి డైరెక్ట్గా ఒకసారి ఇండైరెక్ట్గా సైన్యం పరిపాలిస్తున్న దేశాన్ని. కనీస ప్రమాణాలు అన్ని నాశనం అయ్యి ఒకప్పుడు ఇండియా కంటే బెటర్ గ్రోత్ రేట్ ఉన్నటువంటి దేశం ఇవాళ దరిద్రంగా ఉంది. అటువంటి దేశము, ఏ దిక్కు దివాణం లేనటువంటి దేశము యునెస్కోలో వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలు పెడితే ఇండియాను చిత్తుగా ఓడించింది మొన్న, తెలుసా మీకు? మొన్న అంతర్జాతీయంగా మన ప్రతిష్ట చెప్తున్నాను నేను, you can't imagine. భారతదేశాన్ని పాకిస్తాన్ అంతర్జాతీయ వేదిక మీద యునెస్కోలో ఉపాధ్యక్షుడి పదవి దేనికి పోటీ చేసి మామూలు చేశారు. అది కూడా చేయలేడు. ప్రపంచం రెండు శిబిరాల కింద విడిపోయినప్పుడు అమెరికా, రష్యా అనేటువంటి రెండు సూపర్ పవర్స్ మధ్య ప్రపంచం అంతా అల్లల్లాడినటువంటి పరిస్థితుల్లో మధ్యన ధీరుల్లాగా నిలబడి వందల దేశాలను ఒక కట్టలు కట్టి అలీనోద్యమాన్ని నిర్మించినటువంటి దార్శనికుడైనటువంటి నెహ్రూ ఎక్కడ? నీళ్లు పుట్టినటువంటి నువ్వెక్కడ? ఇవాళ నెహ్రూ మీద విషం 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 విషం, ప్రతిరోజు అబద్ధాల విషయం, అబద్ధాల విషయం. ఇవాళ చూస్తే ఎవడ విషయం? ఈ విషయం అంతా కొన్ని ఫ్యాక్టరీలో ప్రొడ్యూస్ అవుతుంది. వాళ్ళకి ఏ రకమైన నైతిక ప్రమాణాలు లేవు. గాంధీ ముస్లింకి పుట్టాడు, నెహ్రూ ముస్లింకి పుట్టాడు, వాళ్ళ అమ్మను విడించుకున్నాడు. ఏ భాష? ఈ దరిద్రపు మెసేజ్లన్నింటినీ కూడా కుర్రాళ్ళు ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. మీరు ఈ పొద్దున లేచి ఇటువంటి మెసేజ్లు చూడటువంటి ఒక్క గ్రూప్ ఉండదు. అబద్ధాలు, గ్రాఫిక్స్ తప్పితే ఇంకేం లేవు ప్రపంచంలో. ఇప్పుడు ఎలాగ ఈ ఇక్కడ సత్యం చెప్పేటువంటి వ్యవస్థ ఉండడానికి వీల్లేగా. ఆ రోజు భారతదేశంలో 3 సింహాల క్రితం ఎవరు రాస్తారు? సత్యమేవ జయతే అని ఉపనిషత్ వాక్యం అది. నువ్వు వచ్చి పెట్టావా? నువ్వు పెట్టావా ఉపనిషత్ వాక్యాన్ని? నువ్వు చెప్తున్నావు ఇప్పుడు దాకా భారతదేశం వ్యతిరేకులే పరిపాలించారని. ఎవరు పెట్టారు ఉపనిషత్ వాక్యం? నేను తెలుసుకుందామని అడుగుతున్నాను. మోదీ గారు వచ్చి పెట్టాడా? ఆర్ఎస్ఎస్ వచ్చి పెట్టిందా? ఎవరు వచ్చి పెట్టారు? ఇవాళ భారతదేశంలో నిజమైన పరిపాలన నడుస్తుంది. ప్రతి కుర్రాడు కూడా అదే దానిలో ఉన్నారు. మాట్లాడే పరిస్థితి లేదు, ఎవరితో వాదించలేవు. వాడికి తెలిసింది ఏదో మాట్లాడతాడు, అది కదా అప్పుడు అలా చేశాడు కదా, చైనాకి ఇచ్చేసాడు కదా. పాకిస్తాన్ అనేటువంటిది 2 ముక్కలు చేసింది ఇందిరాగాంధీ. ఆవిడ 1970sలో గ్రేట్ హీరో, 7th fleet America యొక్క ఓడను పంపించి హిందూ మహాసముద్రంలో నిలబెడితే భయపడకుండా సైన్యాన్ని పంపించి బంగ్లాదేశ్ విముక్తికి నిలబడి చేసినటువంటి గ్రేట్ హీరో ఆమె ఇందిరాగాంధీ. అంటే 2 ముక్కలు ఇలా కట్టేసి పారేసింది. నీకు తెలుసా, మీ వాజ్పేయి ఏమో కార్గిల్ ఆక్రమిస్తే చూసుకోలేడు, ఎవడో గొర్రెలు తోలుకునేవాడు చెప్తే తెలిసిన తర్వాత అంత దరిద్రం ఉంది. ఇవాళ చైనా వాడు ఆక్రమిస్తే నువ్వు చూసుకోలేవు. సర్జికల్ స్ట్రైక్స్ అలాంటివి మామూలుగా చేస్తారు, ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. ఈయన చేసిన సర్జికల్ స్ట్రైక్స్ అనుమానాస్పదం. నువ్వు చేసిన పని ఏంటంటే రహస్యంగా చేసే పని బయటికి చెప్పడం మొదలుపెట్టావు అంతే.